అయితే ఆ లక్ష్మీనారాయణులు మీకు కొన్ని విషయాలను చెప్పమని అన్నారు. ఆ చెప్పమన్న విషయాలను మీ దాకా తీసుకురావడానికే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నా. ఏంటి ఆ విషయాలు? ఏం చెప్పమన్నాడు ఆ భగవంతుడు? నన్ను పంపించిండు, మీకేం చెప్పమన్నాడు అనేది ఇవాళ మనం నాలుగు మాటల్లో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనకి ఇది శరీరం కదా, నేను అంటే ఏమంటాం? ఈ దేహం శరీరం, శరీరం కదా. ఇది మీకు ఎవరిచ్చింది శరీరం?
భగవంతుడు.
సారీ, భగవంతుడు ఇచ్చిండు.
భగవంతుడు.
భగవంతుడే ఈ శరీరాన్ని ఇచ్చిండు. ఎవరికైతే కాల్జేయి ఆడుతున్నదో, ఎవరికైతే కాల్జేయి ఆడుతున్నది, కాళ్ళు చేతులు మంచిగా ఉన్నాయి, పని చేస్తున్నాయి, పెరాలసిస్ రాలేదు, పక్షవాతము రాలేదు అంటే వాళ్ళ మీద దేవుడి కరుణ కృప అనేది నడుస్తున్నదన్నట, నడుస్తలేదన్నట. ఎవరికైతే పెరాలసిస్ వచ్చింది, ఎవరికైతే కాళ్ళు నడవ రాకుండా, చేతులు నడవ రాకుండా, పానం హుషారు ఉంటలేదు అంటే దాని భాష ఏంటిది? దేవుడి కృప తగ్గింది. దేవుడి కృప తగ్గింది. డాక్టర్ దగ్గర పోతే రక్తం తక్కువ ఉందని చెప్తారు కదా, నరాల బీమాలు వచ్చినాయి, పానం హుషారు ఉంటలేదు, దండలంటుంది, భయం అవుతుంది, కాళ్ళు మూస్తున్నాయి అని చెక్ చేయించుకుంటే డాక్టర్ ఏమంటాడు మీ అందరికీ? వాళ్ళకి ఏమంటాడు? రక్తము తక్కువ ఉన్నది అంటే ఏదో తగ్గితే కాళ్ళు చేతులు సరిగ్గా మనకు సహకరించవు, శరీరం మనకు సరిగ్గా సహకరించది. డాక్టర్ అంటున్నాడు రక్తం తక్కువ ఉన్నది. అయితే నేను అడుగుతున్నా డాక్టర్లను, నిన్న మొన్నటి దాకా రక్తం నాకు మంచిగా ఉండే కదా, మంచిగా ఉన్ననాడు ఓడు మంచిగా చేసిండు అని అడుగుతున్నా. మీరేమంటారు? మంచిగా ఉన్ననాడు మంచిగా ఉంచిన వాళ్ళు ఎవరు?
భగవంతుడు.
సారీ, ఎవరికైనా వస్తలేదు జవాబు.
భగవంతుడు.
మంచిగా లేక డాక్టర్ దగ్గర పోయినా డాక్టర్ మందులు ఇస్తా అన్నాడు, మంచిగా చేస్తాడు, తర్వాత సంగతి. మరి మంచిగా ఉన్ననాడు మంచిగా ఉంచిన వాళ్ళు ఎవరు?
భగవంతుడు.
మరి డాక్టర్కు ఫీజు ఇస్తాం కదా, దేవుడికి ఏమి ఇస్తాం?
అవును,
డాక్టర్కి అయితే ఫీజు ఇస్తాం కదా,
అవును ఇస్తాం.
కదా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టకుండా పని జరగదు కదా.
అవును
మనం సంపాదించిన సంపాదనలో వచ్చి తీసుకుపోయి డాక్టర్కు ఫీజు ఇచ్చి మందులకు గోళీలకు పైసలు ఖర్చు పెట్టి మంచిగా చేసుకుంటాం కదా.
అవును.
నీకు మరి మంచిగా ఉన్న రోజు ఎవరు మంచిగా ఉంచిండ్రు? భగవంతుడు. అందరం కూడా మన ఆత్మతోని తెలుసుకోవాల్సింది ఉన్నది. మరి మంచి ఉంచినాడు, మంచి ఉంచినోడు దేవుడే కదా. మరి దేవుడికి నేను ఏం చేస్తున్నా, భగవంతుడు నన్ను ఏం అడిగిండు, భగవంతుడికి నేను ఏం చేస్తున్నా అనేది ఆలోచించుకోవాల్సింది ఉన్నది. జై శ్రీరామ్. నేను మాట్లాడే మాటలు అర్థమవుతున్నాయా? మన కన్ఫ్యూజ్ ఉన్నదా?
అర్థమైంది, అర్థం. అందరికీ.
పిల్ల పాపలో వినాలా?
అయితే మరి భగవంతుడు ఏమి అడుగుతున్నాడు చెప్పండి. అమ్మ చేతులు అయిపోయింది కదా, ఏమో ప్రశ్న ఉన్నదా?
ఏమన్నా అడిగేదంటే అడగదు.
ఏమన్నా అడుగుతారా? సరే. భగవంతుడు మానవుడిని ఏమడుగుతాడు? అరటిపండు తెచ్చిమంటాడా? ఆయన సృష్టించినవి. పువ్వులు తెచ్చిమంటాడా? ఆయన సృష్టించినవి. మరి ఆయన ఏమడుగుతాడు మన నుంచి? ఆయనకేం ఇవ్వగలుగుతాం మనం?
కేవలం సమయం,
సమయము, నామస్మరణ.
మన యొక్క స్మరణ, మన యొక్క సమయం.
మన సమయాన్ని ఇవ్వగలుగుతాం. ఎక్కడైనా భగవంతుడి కార్యం జరుగుతున్నది అన్నప్పుడు ఆ భగవంతుడి కార్యం దగ్గరికి మనం వెళ్ళగలుగుతాం. ఆ భగవత్ కార్యాలలో మనం సమయాన్ని కేటాయించగలుగుతాం. ఒక గుడికోయి ఒక 15 నిమిషాలు మనం గుడిలో కూర్చోగలుగుతాం. ఆయన్ని నామస్మరణ చేయగలుగుతాం. ఇంతే మనం భగవంతుడికి ఇచ్చేది. భగవంతుడు 25 కిలోల బియ్యం అండి, దానికి సరిపడి పప్పు వండి, శాకాలు వండి దానం చేయమని చెప్పలేదు. మేం చెప్తాం, కార్యక్రమ నిర్వహణ జరగాలంటే 25 కిలోల బియ్యం పెట్టుకుని పప్పన్న వండుని అందరు అత్తరు మందత్తరని మేము మాలాంటి వాడు. దేవుడు చెప్పలేదు 25 కిలోల బియ్యం వండమని, మందికి పంచమని. దానం చేయమన్నాడు. ఎవరికి దానం చేయమన్నాడు? ఎవరు ఆకలితో ఉన్నారో వాళ్ళకి దానం చేయమన్నాడు. మీ బియ్యాలన్నీ ఈడ కూడగట్టుకొని మీ బియ్యాలు మీరే పప్పులు అన్నీ వండుకొని మీరే తినమనలేదు. భాష అర్థమైందా అండి?
అర్థమైంది, అర్థం.
అన్నదానం అంటారు, ఈ మధ్యలో మార్చిర్రు పేరు. అన్నదానము కాదు, అది మహాప్రసాద వితరణము. అన్నదానం చేసినాం అంటే దానం అని దేన్నంటారు? నిజంగా ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళకి ఆ ఆహారాన్ని చేర్చడాన్ని, ఆ పదార్థాలను చేర్చడాన్ని దానం అంటారు. మన బియ్యం తెచ్చుకొని, మన పప్పు తెచ్చుకొని, మనమే వంట వేసుకొని, మనమే అందరం నలుగురం కలిసి తింటే దాన్ని దానం ఎట్లయితుంది? దానం కాదు, మహాప్రసాద వితరణం అవుతుంది. అయితే భగవంతుడికి మనం ఏమి ఇవ్వగలుగుతాం? మన సమయము, గుడికి పోవడానికి మనకు సమయము, తర్వాత వచ్చి ఆయన నామస్మరణ. ఇక్కడ ఎందరు ప్రతిరోజు గుడికి పోయే వాళ్ళు ఉన్నారు? ఒకసారి చేతెత్తండి. ప్రతిరోజు. అయ్యో, అందరు పిల్లలే ఉన్నారు. ఈ ఊరు ఉంటా ఉన్నది. అన్ని ఊర్లలో పెద్దవాళ్ళు చేతెత్తిండ్రు, మేము గుడికి పోతామని. ఇక్కడ పిల్లలు చేతులు ఎత్తుతున్నారు. అన్ని ఊర్లలో మేము చెప్తున్నాం, కావాలంటే నా వీడియోలు ఉన్నాయి చూడొచ్చు. జై శ్రీరామ్. తాత కోసం ఒకసారి గట్టిగా సభలు కొట్టుర్రి, కొందరు లేపిండ్రు, రోజు గుడికి పోతున్నాం మనం. అన్ని ఊర్లలో చెప్తున్నాం, పెద్దవాళ్ళు పిల్లలని వారానికి ఒక్కసారి గుడికి తీసుకెళ్ళండి, పిల్లలకు అలవాటు చేయించండి. నా యూట్యూబ్ ఛానల్ ఉన్నది, ఇది 47వది. 46 గ్రామాల్లో నేను చెప్పుకుంటూ వస్తున్నా, మీ పిల్లలను గుడికి తీసుకుపోండి వారం వారం అని. కానీ ఈ ఊర్లో ఉల్టా ఉన్నది, పిల్లలందరూ గుడికి వస్తున్నామని చేతులేపిర్రు, పెద్దవాళ్ళ దగ్గర ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు చేతులేపలేదు.
భగవంతుడు శరీరాన్ని బాగుంచాలి, మనస్సును బాగుంచాలి, కుటుంబాన్ని బాగుంచాలి, కుటుంబంలో కలహాలు లేకుండా ఉండాలి, నాకు మనస్తాపం రాకుండా ఉండాలి అంటే గుడికోవాలి. గుడి పోతే ఇది సాధించుకోవచ్చు. జై శ్రీరామ్. నిజమా అబద్ధమా? నిజమా అబద్ధం? మీరు కాదు పిల్లలు, నిజమా అబద్ధమా? గుడిపోతే దేవుని కరుణతో జీవనం ఏమైనా మార్చుకోవచ్చు. ముందు మనం అందరం ఏం చేయాలి? రోజు గుడికోవడం ప్రారంభించాలి. కనీసం దగ్గరలో ఏ గుడి ఉంటే ఆ గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆంజనేయ స్వామి గుడి, శివాలయం ఉంటే శివాలయము. నేను అక్కడికెక్కడికో ఊరవతల ఉన్నటువంటి గుడి కోనరి, పక్క ఊర్లో ఉన్న గుడి కోనరి అంటలేనండి. దగ్గరలో అందుబాటులో ఏ గుడి ఉన్నది ఆ గుడి పోవడాన్ని ప్రారంభించండి. మీలో మార్పులు మీరే చూసుకుంటారు. గుడి పోవడాన్ని ప్రారంభిస్తే మార్పు మీరు చూసుకుంటారు. నేను ఒక ప్రశ్న అడుగుతా అందరినీ, కొంచెం సావధానంగా ఆలోచించండి. ఇలా కాకపోతే రేపటిదాకా ఆలోచించండి, ఎల్లుండి దాకా ఆలోచించండి, మీరు సమాధానం వెతుక్కోండి. జీవితము జీవితము అంటారు కదా, కొందరు పెద్దవాళ్ళు కూడా ఉంటారు, కొంచెం ఇగ్రం రావాలా పోరాడికి, ఇగ్రం లేదు, బతకనేర్చే తెలివి లేదు, పైసా సంపాదించే తెలివి లేదు, పైసలను కాపాడే తెలివి లేదు మాట్లాడుతున్నారు కదా ఇళ్లలో. ఒప్పుకుంటాను నేను, వాడికి పైసా సంపాదించే తెలివి రావాలి, డబ్బులు కూడబెట్టే తెలివి రావాలి, ఒక ఎకరాన్ని 4 ఎకరాలు చేసే తెలివి రావాలి, బాగుంది, నేను దీన్ని ఒప్పుకుంటా. ఒక్కొక్కడు సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారే, 4 ఎకరాలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, జీవితంలో డబ్బు చూసిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. మా కొడుకు అమెరికాలో ఉంటుండు, మా కొడుకు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, మా కూతురుకు పెళ్ళి అయిపోయింది, అల్లుడు మంచి ఉద్యోగంలో ఉన్నాడు, ఇలాగా అంటున్న వాళ్ళు ఉన్నారు కదా. మరి ఆ ముసలి వాళ్ళు ఏమైనా తృప్తిగా బతకగలుగుతున్నారా? బతుకుతారా? తృప్తిగా కనుక ఉంటారా ముసలోళ్ళు? ఇవన్నీ సంపాదించి నా పని అయిపోయింది, కర్తవ్యం అయిపోయిందిగా, అదే మరి బాధ్యత ఉందా? బిడ్డలకం చేయకపోతే బాధ్యత ఉందా అంటారు లోకం, కొడుకులకం చేయకపోతే బాధ్యత ఉందా? ఇట్లా తిరుగుతుండు, అంత తాక్కుంటా తిరుగుతుండు, మనిషికి కొడుకు బిడ్డలు ఉన్నారని ఖ్యాలే లేదు, రోకులేని మనిషి తింటారు. సరే, ఈ బాధ్యతలన్నీ తీరిన వాళ్ళు ఉన్నారు కదా, కొడుకుల రకాలైన, బిడ్డల రకాలైన, పిల్లలైన వాళ్లకు, మరి ఆ ముసలాయన ఏమైనా తృప్తిగా శాంతిగా ఉంటుందా? ఆ ముసలామె ఏమైనా తృప్తిగా శాంతిగా ఉంటున్నదా? అట్లాంటి వాళ్ళు ఎవరినన్నా చూసారా ఈ చుట్టుపక్కల గ్రామాలలో తృప్తిగా శాంతిగా ఉండమన్న వాళ్ళు? ఉండలేరు. ఎందుకు ఉండలేరు తెలుసా? ఇవి కేవలం కర్తవ్యము మాత్రమే. మీకు తెలుసో లేదో, ఒక పిల్లి కూడా తన పిల్లల కోసం ఏ ఇల్లు మంచిదో చూడడానికి తన పిల్లి పిల్లలు పట్టుకొని 4 ఇళ్ళు తిరుగుతుంది. 4 ఇళ్లలో ఏ ఇంట్లో దానికి అన్నం దొరుకుతుంది అనిపిస్తుందో ఆ ఇంట్లో ఆ పిల్లి పిల్లలు వదిలేసిపోతుంది. జై శ్రీరామ్. నిజమా అర్థమా?
నిజం కదా? ఆ పిల్లి పిల్లను వదిలేసిపోతుంది, ఆ ఇంట్లో నా పిల్లకు అన్నం దొరుకుతుంది అని. ఒక ఆడపిల్లను కనుక్కున్న తల్లిదండ్రులు కూడా 4 ఊర్లు తిరుగుతున్నారు. ఏ ఊరు పిల్లగాడు మంచిగా అనిపిస్తే ఆ ఊరు పిల్లగాడిని తీసుకొచ్చి లగ్గం చేసి పంపించేస్తున్నారు. మీరు ఆలోచించండి, ఈడ పిల్లి చేస్తున్న ఘనకార్యం పెద్ద ఉన్నదా, మరి మనం చేస్తున్న ఘనకార్యం పెద్ద ఉన్నదా? చూడండి, పిల్లి దానికి తిండి పెడతారా పెట్టరా అనే ముచ్చటను 4 రోజులు కాపలా వస్తుంది. ఆ ఇంటి వాళ్ళను చూస్తుంది, ప్రతి ఒక్కళ్ళని చూసిన తర్వాత అది నమ్మకం అనిపిస్తే తన బిడ్డను అక్కడ వదిలిపెట్టిపోతుంది. లగ్గం చేసిన 4 నెలలు కాకపోయి నా బిడ్డను కొడుతున్నాడని మాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తారు. మొగడు మంచిగా దొరకకపోయి దానికి కిస్మత్ మంచిగా లేదని మాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తారు. మంచిగా చూసుకుంటలేరు అత్తగారింట్లో అని బిడ్డ కూడా ఏడ్చుకుంటా ఇంటికి వస్తుంది. మరి నువ్వు ఏం చూసినట్టు, ఏం చేసినట్టు? ఇవి కర్తవ్యాలు. ఈ కర్తవ్యాలన్నీ నిర్వహించి ఇక్కడ లోకంలో ఉన్న మనుషులు అనుకుంటున్నారు గివే పనులు, జీవితం అంటే గింతే, కొడుకుల బిడ్డలకు దారి చూపియాలా, ఇల్లు కట్టియాలా, పైసలు జమ చేసేయాలా, బస్ కథ మన పని అయిపోయినట్టే.
చేతిలో పని అయిపోయింది.
నేను మాట్లాడుతున్న అంశం ఏంటంటే, ఇంతకు నువ్వెందుకు భూమి మీదకి వచ్చినావు? ఎప్పుడన్నా విచారం చేసినా నేను భూమి మీదకి ఎందుకు వచ్చినా? ఇదేనా పొరాలను కానీ వాళ్ళకు లగ్గాలు చేసేందుకే భూమి మీదకి వచ్చినా? మరి వేరే ఇంకా ఏమన్నా ఉన్నదా ఈ భూమి మీదకి వచ్చిన కారణము? ఈ భగవంతుడు మమ్మల్ని ఊరి ఊరికి పంపిస్తున్నాడు, ప్రతి ఒక్కళ్ళను ప్రశ్నించిపిస్తున్నాడు. నువ్వెందుకు భూమి మీదకి వచ్చినావో తెలుసుకున్నావా లేదా? పుట్టిన పిల్లలు కానీ వెళ్ళిపోతావా? మరి ఇంతేనా జీవితం అంటే? మరి నీకు తృప్తి శాంతి ఎందుకు వస్తలేదు? ముసలి వాళ్లకు తృప్తి శాంతి ఎందుకు ఉంటలేదు? ఆత్మానందం ఎందుకు కలుగుతలేదు? చిన్నగా ఉన్నప్పుడు కలగకపోయా స్కూల్కి పోయే బాధ ఉండే, మధ్య వయసులో కలగకపోయా పెళ్ళంతో కిటకిటుండే, బామ్మర్దులు మంచిగా దొరకకపోయి, లేదా యారాళ్ళు మంచిగా దొరకకపోయినా నాడోళ్ళకు బాధ ఉండే. మధ్య వయసులో ఉన్నప్పుడు వయసులో సుఖం లేకపోయా, శాంతి లేకపోయా, వయసు ఉడికింది మరి ముసల్తనం కన్నా సుఖం శాంతి ఉంటుందంటే కోడలన్నం పెడతలేడు, కొడుకు మంచిగా చూస్తలేడు, బిడ్డను పంపిస్తలేరు అనుకుంటే ముసల్తనంలో కూడా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూనే బతకబట్టి పుట్టిండు పుట్టుకతో ఏడుపు, చిట్ట చివర పోయేటప్పుడు కూడా ఏడుపు, నడుమల బతికిందంతా ఏడుపే ఏడుపు. జై శ్రీరామ్. మరి సుఖపడతావు ఎప్పుడు? సుఖం దేని వల్ల దొరుకుతుంది? శాంతి దేని వల్ల దొరుకుతుంది? కేవలం భగవంతుని యొక్క కార్యము వలన మాత్రమే శాంతి దొరుకుతుంది. శాంతి మార్కెట్లో దొరికే వస్తువు కాదు. మీరు కావాలంటే డబ్బులు తీసుకొని మనం అందరం కలిసి పోదాం, నిజామాబాద్ పోదాం, దగ్గరలో నిజామాబాద్ ఉన్నది, దుకాణం దుకాణం తిరుగుదాం, అయ్యా అర్ధ కిలో శాంతి కావాలి ఏడైనా దొరుకుతుందేమో అడుగుదాం. మనల్ని పిసోళ్ళని చూసినట్టు చూస్తారు. అర్ధ కిలో శాంతి దుకాణంలో దొరకదు. దొరుకుతుందా? అర్ధ కిలో మనశ్శాంతి దుకాణంలో దొరుకుతుందా? పైసలు పెడితే దొరకది. మనశ్శాంతి గుడికి పోతే దొరుకుతుంది. అందరు ఏమనుకుంటుర్రు? ఇంట్లో అన్ని సుఖాలు సమకూర్చుకుంటే, డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ కట్టుకుంటే మనశ్శాంతి దొరుకుతుంది, నాకు సంతానం అయితే మనశ్శాంతి దొరుకుతుంది, నా కొడుకు ఉద్యోగం వస్తే నాకు మనశ్శాంతి దొరుకుతుంది, నా కొడుకు లగ్గం అయితే మనశ్శాంతి దొరుకుతుంది. ఇట్లా అనుకున్న జీవితం గడిపేస్తావు కానీ మనశ్శాంతి అనేది మాత్రం రాదు.
మనశ్శాంతి దొరుకుతుంది కేవలము దేవాలయానికి వెళ్ళటం మూలకంగా, భగవంతుడిని సేవించటం మూలకంగా మాత్రమే మనశ్శాంతి దొరుకుతుంది. ఒక ముసలామె పాతకాలంలో ముసలామె వీధి దీపం కింద వెతుక్కుంటున్నదట. నలుగురు జమైరు పాపం రాత్రిపూట వీధి దీపం కింద, వీధి దీపం అంటే అర్థమైంది కదా, ఆ పోల్ లైట్ల కింద వెతుక్కుంటున్నదట. పక్కకే గుడిసె ఆమెది, గుడిసెలు ఉంటుంది. వెతికితే ఇతనే మన బోటి నలుగురు పోయేటోడు అడిగినట్టు, ఏం వెతుకుతున్నావు ఏం వెతుకుతున్నావు అంటే ఆయన అట, అరే నాకు సూది పడిపోయిందిరా, సూది కోసం లెంకుతున్నా ఈ వీధి దీపం కింద అన్నారు. అంటే వాళ్ళందరూ కూడా వెతుకుడు ప్రారంభించారు. వాళ్ళు పోయి 20 మంది జమైరు, 20 మంది కలిసి వెతకబట్టి కానీ సూది మాత్రం దొరకలేదు. ఆయనతో పాటు కొంచెం తెలివిగలోడు ఆయన అడిగినట్టు, ఆయన సరిగ్గా యాద చేసుకొని చెప్పే సూది ఏడ పడగొట్టుకున్నావు అని. నేను ఏడ పడగొట్టుకున్నారా గుడిసెల పడగొట్టుకున్నా అన్నాడు. అరే మరి గుడిసెల పడగొట్టుకుంటే గీడెందుకు లెక్కుతున్నాయి పోల్ కింద అన్నాడు. పోల్ కింద లైట్ ఉన్నది, నా లైట్ ఉన్నది నీడ లేకుతున్నా పోయింది గుడిసెలు అన్నాడు. అర్థమైందా అండి? సూది ఉన్నది గుడిసె, పోగొట్టుకున్నది గుడిసె, ఆడ లైట్ లేదు కదా అని లైట్ ఉన్నది లైట్ కింద లెక్కుతున్నదట. ఆడన్న ఒక తాట లెక్కనైతే లెక్కాలి కదా అని లెక్కుతున్నదట. ఇట్లున్నది భగవంతుడిని వెతికే మాట. ఏదో ఒకటి జీవించాలి కదా అని జీవిస్తున్నారు. రసం లేదు, సారం లేదు. సారం ఒకటే దాని వల్ల వస్తుంది, భగవంతుని యొక్క సేవ వలన, భగవంతుని యొక్క నామస్మరణ వలన. దీనికి పైసలు ఏమైనా ఖర్చు పెట్టినా? ప్రస్తుతం కలియుగం పైసల మీద నడుస్తుంది. ప్రస్తుతం కలియుగం పైసల మీద నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ ఇదే కార్యక్రమంలో భాగంగా 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి అబ్బాయి అమ్మాయి నుంచి మొదలుకుంటే 95 ఏళ్ల ముసలామె దాకా మనిషికి 1000 రూపాయల పింఛను పంచుతున్నాం అన్న వరకు ఇక్కడ ఎంతమంది ఉంటుంది కావచ్చు? ఎంతమంది ఉంటుంది?
Full public.
దాదాపు ఊరు ఉంటుంది. దాదాపు ఊరు మొత్తం మనిషికి 500 పింఛను అన్నా చాలు, కంప్లీట్గా లైన్ పట్టి ఉంటుంది. ఉంటున్నా ఉండకపోతున్నా? 500 కోసం లైన్ పడతాం, 500 కోసం లైన్ పడతాం. ఇక్కడ ఎందుకు దేవుడి కోసం లైన్ పట్టలేరు అంటే దేవుడి గురించి తెలుస్తలేదు కాబట్టి. ప్లీజ్, జై శ్రీరామ్. ఇక్కడ వస్తే ఏమొస్తుంది? పింఛను వచ్చేటప్పుడు వస్తే 500 పింఛను వస్తుందని తెలుసు. ఎంత ఇస్తారో నాకు ఐడియా లేదు. పింఛన్ అంటే
1000 రూపాయలు,
1000 రూపాయలు వస్తాయి సరే. ఇక్కడ నేను ఐడియా వంతని చేసిన 500 అన్నా పర్వాలేదు వచ్చేస్తారు.
2000 రూపాయలు.
భగవత్ కార్యం అంటే దీంట్లో ఏమొస్తుంది అని ప్రశ్న ఉన్నది. రైట్. అయితే ఇక్కడ అంశం ఏమున్నదంటే మీ అబ్బాయినో అమ్మాయినో పెద్ద చదువులు చదువుకుంటున్నారు అనుకోరు, పెద్ద చదువు చదువుకుంటున్నారు, మీరు ఒక మంచి కాలేజీలో వేసిర్రు, పేరున్న కాలేజీలో వేసిర్రు. ఆ పిల్లగాడు అంటుండు, చదువుకున్నది నాకు జ్ఞాపకం ఉంటలేదు, యాదుంటలేదు అంటుండు. అర్థమవుతుందండి నేను ఏం మాట్లాడుతున్నాను? చదువుకున్నది యాదుంటలేదు, జ్ఞాపకం ఉంటలేదు అంటుండు. దానికోసం ఆ తల్లి కానీ తండ్రి కానీ ఏమన్నా చేయగలుగుతారా? ఆ పిల్లగాడికి ఏ రకంగా సాయం చేయగలుగుతారు? అరే నీకు చదువుకున్నది యాదుండేటట్టు చెప్తా, దానికి ఒక సూది ఉన్నదట, మా ఊర్లో డాక్టర్ ఒకడు ఇస్తుండు, ఆ సూదితో మంచిగా అవుతావు. ఇట్లేమన్నా ఉన్నాయా ఆ సూదులు? ఉన్నాయా? చదువున్నది నాకు జ్ఞాపకం ఉంటుంది, నేను సెకండ్ ఇయర్లో చెప్పిండు అనుకో, నువ్వు ఫస్ట్ ఇయర్లో కట్టిన పైసలు దండిగే, సెకండ్ ఇయర్లో కట్టిన పైసలు దండిగే కదా. దానికి మీరేమన్నా చేయగలుగుతారా? చేయలేరు కదా. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వాడిని 21 రోజు దేవుడికి దండం పెట్టుకోమని పంపించడం ప్రారంభించండి. 21వ రోజు తర్వాత వాళ్ళలో మార్పు చూస్తారు. అంత అద్భుతమైంది భగవత్ సేవ, అంత అద్భుతమైంది భగవత్ సేవ. వాడి బుద్ధికి జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరు? భగవంతుడు. సరస్వతి అమ్మవారు అనుకోండి, ఉదాహరణకి బాసరలో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారు జ్ఞానప్రదాయిని, ఆమె జ్ఞానం ఇస్తుంది. ఆమె దగ్గర పోయి అడగాల, భగవంతుడి దగ్గర పోయి అడగాల. కానీ నువ్వెందుకు చదవు, నువ్వెందుకు చదువుకుంటలేవు, ఆయన చదువుకుంటలేడా, ఈయన చదువుకుంటలేడా, వాళ్ళ లెక్క నీకు నేను ఫీజులు కట్టినా గినిగాన పైసలు తీసుకొచ్చి నీకోసం కడితే అని పిల్లగాడిని బెదిరిస్తే ఏమొస్తుంది? ఆడి మనసులో వచ్చుకుంటుంది, మీకు శత్రువుగా మారుతాడు. దానికి బదులు భగవత్ సన్నిధానానికి గనక వెళ్ళినట్టయితే వాడికి బుద్ధి వికాసం కలుగుతుంది. దానివల్ల వాడు పరీక్షలు పాస్ అవుతాడు, చదువుకున్నది యాదుంటుంది, పరీక్షలు పాస్ అవుతాడు. ఎందుకంటే జ్ఞానప్రదాయిని అని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి, జ్ఞానాన్ని ప్రసాదించేది అమ్మవారని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రసాదిస్తుంది. బుద్ధి బలం కావాలన్నా భగవంతుడు కావాలి, పిల్లలకు చదువు రావాలన్నా భగవంతుడు కావాలి. అట్లానే పెద్దవాళ్ళం మనందరం ఎవరమైతే జీవనం జీవిస్తా ఉన్నామో, జీవిస్తున్న ప్రతి వ్యక్తి భగవంతుణ్ణి తప్పనిసరిగా పూజించాలి, ఆరాధించాలి. ఎందుకు అంటే మనకు ఇవ్వబడ్డ శరీరం ఆయన వల్ల ఇవ్వబడ్డది, మనం తింటున్న తిండి ఆయన సమకూర్చింది. వ్యవసాయదారులు చేస్తున్నారు కావచ్చు, కానీ మొదటి విత్తనాన్ని దాన్ని మన భూమి మీదకి ఇచ్చింది మాత్రం భగవంతుడు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు భగవంతుడిదే. నువ్వు పండు తిన్నా, ఫలం తిన్నా, ఆకు తిన్నా, ఏది ముట్టుకున్నా ఇక్కడ ప్రతి వస్తువు భగవంతుడిదే. భగవంతుడి వస్తువుల్ని మనం వాడుకుంటున్నాం కాబట్టి ప్రతి వ్యక్తి తప్పనిసరిగా గుడికెళ్ళాలి, భగవంతుడి ప్రార్థన చేయాలి. రెండవ అంశం, మీరందరూ దాదాపు ఫోన్ వాడుతూ ఉన్నారు అనుకుంటా, అందరికి ఫోన్లు ఉంటాయి కదా. ఈ రోజు నుంచి ఈ పూజా కార్యక్రమం నుంచి మీకు ఫోన్ వస్తే ఫోన్లో హలో అనుడు మానేసేయండి, జై శ్రీరామ్ చెప్పడం ప్రారంభించేసేయండి. ఏం చెప్తాం ఇక్కడ నుంచి?
ఫోన్ రాగానే హలో బంద్ చేయండి, జై శ్రీరామ్ చెప్పుడు ప్రారంభించండి. చెయ్యొచ్చా ఈ పని?
చేయొచ్చు.
పెద్ద పనా? కాదు. కానీ హిందూ ధర్మం కోసం మీరు చేస్తున్న ఈ కార్యం చాలా పెద్దది. రెండవ అంశం, ప్రతి గ్రామాన ప్రచారం చేసుకుంటా వస్తున్నాం. రెండవ అంశం ఏంటంటే, మీ పిల్లలను ప్రతిరోజు ఉదయం తయారు చేయగానే మీ ఇంట్లో ఉండే దేవి దేవతలకు, పటాలకు, ఫోటోలకు దండం పెట్టించడం ప్రారంభించండి.
ఎంతమంది చెప్తాం?
మూడవ అంశం, మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి మీ పిల్లల్ని తీసుకెళ్లడం ప్రారంభించండి. ఇలా ఆడుకోవడానికి మాత్రం కాదు, గుడి ఆడుకున్నందుకు లేదు. పిల్లల్ని తీసుకెళ్ళండి, వాళ్ళకి భగవంతుని దర్శనాన్ని చేయించండి, భగవంతుని చూపించండి, 11 చుట్లు ప్రదక్షిణాలు చేయించండి. ఆ దేవాలయం చుట్టూ ఒక 5 నిమిషాలు అక్కడ కూర్చోబెట్టి తీసుకురండి. మీ పిల్లవాళ్లలో మీరు మార్పులు చూస్తారు. ఈ 3 పనులు ఈ హిందూ ధర్మం కోసం చేసే ప్రయత్నం చేయండి. చేయొచ్చా? పెద్ద పని ఇదేమన్నా? మొదటిది ఫోన్లో జై శ్రీరామ్ చెప్పండి, హలో బంద్ చేసేయండి, హలో విలో ఏం లేదు, జై శ్రీరామ్ చెప్పడం. రెండోది పిల్లల్ని దేవీ దేవతలకు దండం పెట్టించడం. మూడోది గుడికి తీసుకెళ్లడం. నాలుగోది ప్లీజ్ ప్రతి వారము మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళడానికి మీరందరూ కూడా ప్రారంభించుకోండి. ప్రతి వ్యక్తి వారానికి ఒక్కసారన్నా దేవుని గుడికి పోయి దేవుని గుడి చుట్టూ తిరిగి దేవుణ్ణి దండం పెట్టుకొని భగవంతుణ్ణి 5 నిమిషాలు అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకోవాలి. ఎందుకు? మళ్ళా మూడోసారి చెప్తున్నా, ఇక్కడున్న ప్రతి వస్తువు నీది కాదు, నాది కాదు. అదేదో గ్రామ పంచాయతీలో రాస్తారు ఈ భూమి మీద, భూమి మనదా? లేదు. మా తాత ఉన్నంత సేపు చెప్పిండు మా ఇల్లు నాదని. తాత పోయిండు, మా అయ్య వచ్చిండు, ఆయన కాలంలో కూడా అదే చెప్పిండు, ఇల్లు ఎవరిదంటే నాదన్నాడు. ఇప్పుడు నేను వచ్చినా ఇప్పుడు నాదంటున్నా, నేను పోయినాక నా కొడుకు నాదంటాడు. నాదా? నేనుంటానా? గ్రామ పంచాయతీలో రాసిచ్చినంత మాత్రాన నాదైపోతుందా? భూమి నాది కాదు, ఇక్కడ పండు నాది కాదు, ఇక్కడ ఫలం నాది కాదు. అనుభవించవచ్చు, నీకు హక్కు ఉన్నది, దేవుడు హక్కు ఇచ్చిండు, నీ జాగా నువ్వు అనుభవించు. నువ్వు 3 ఇంచులు కూడా ఇడిచిపెట్టకు. నేను ఇట్లా చెప్తలేను జాగా దానం చేయి, నేను ఇట్లా చెప్తున్నాను పండు తినుడు బంద్ చేయి. నేను చెప్తున్నా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు మనం దేవుడిని వాడుతున్నాం. గాలి తీసుకుంటున్నాం ముక్కుతో నిమిషం నిమిషంకు, ఆ గాలి దేవుడిచ్చింది. ఇలాగా ప్రతి వస్తువు దేవుడిచ్చింది వాడుతున్నాం కాబట్టి వారానికి ఒకసారన్నా ప్రతి వ్యక్తి గుడికోవాలి, ఆ గుడిలో భగవంతుడి ప్రార్థన చెయ్యాలి. కాబట్టి ఈ అంశాలను మీ అందరికీ తెలియజేయమని ఆ లక్ష్మీనారాయణులు మాకు ప్రేరణనిచ్చి ఇక్కడికి పంపించారు. కాబట్టి మొదటి ఘట్టం అభిషేక కార్యక్రమం అయిపోయింది. కళ్యాణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.